రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ టిడ్కో ఇల్లు శాంక్షన్ చేశారు నాకు. దానికి కానీ ఇరవై ఐదు వేల రూపాయలు డీడీ తీయమన్నారు మున్సిపల్ కమిషనర్ పేరు మీద. తీసాము. ఎలా తీసామంటే డబ్బులు లేకపోయినా కూడా బెల్లం పుస్తలు అయినా తాకట్టు పెట్టి తెచ్చాము. ఎందుకంటే మా గవర్నమెంట్ తరపున ఇల్లు వస్తుందని ఆశపడ్డాం. ఇల్లు లేదు మాకు అప్పుడు ఉండటానికి కూడా, అద్దె కట్టుకొని చేతగా ఇల్లు కట్టుకోవడం లే కట్టుకునే స్థితి లేక కట్టుకుందామని ఏదో మాకు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది కదా అని చెప్పి ఇచ్చాం. సరే, ఆ ప్రభుత్వం ఏంది, తర్వాత ఆ ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలోకి మున్సిపల్ కమిషనర్ కాడికి వెళ్ళాం. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు గత ప్రభుత్వంలో మున్సిపల్ కమిషనర్ తీశారు, ఆ కమిషనర్ మారిపోయాడు, అందుకని దానికి మాకు సంబంధం లేదు, ఏమన్నా అక్కడి నుంచి ఏదైనా మాకు ఏదైనా పైనుంచి ఏమైనా వస్తే మీ డబ్బులు రీఫండ్ ఇస్తాము అని చెప్పారు. ఆ రీఫండ్ కూడా ఇవ్వలేదు. మళ్ళీ ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా మనం పట్టించుకుంటలేరు. టిడ్కో ఇల్లు ఇక్కడ ఆల్రెడీ పూర్తి అయిపోతున్నాయి, రెడీ అయినాయి. కానీ ఈ టిడ్కో ఇల్లు కనీసం ఆ పేరు ఉండేలా చూసి ఈ కూటమి ప్రభుత్వము దయించి మమ్మల్ని ఈ టిడ్కో ఇళ్లలో పేరు నమోదు చేస్తే మాకు ఇస్తే అంత బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారికి నమస్కరిస్తున్నాము. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ప్రభుత్వంలో మాకు డబుల్ బెడ్రూము శాంక్షన్ అయ్యి పాతిక వేలు కమిషనర్ గారు కట్టమన్నారు. డీడీ తీసి కట్టాం, శాంక్షన్ అయింది. కానీ తర్వాత క్రమంలో ప్రభుత్వం మారడం వల్ల మాకు ఈ డబ్బులు రిఫండ్ రాలేదు, ప్లస్ డబుల్ బెడ్రూమ్ మాకు కేటాయించలేదు వైసీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడన్నా మమ్మల్ని ఆదుకోవాలని కందుల నారాయణ రెడ్డి గారిని కోరుతున్నాము. మాకు ఒక ఈ టిడ్కో ఇళ్ళలో మాకు ఒక హౌస్ శాంక్షన్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో అప్పటి టీడీపీ గవర్నమెంట్ హయాంలో మాకు టిడ్కో ఇల్లులు శాంక్షన్ అయినాయి. దాని తాలూకు మేము డబుల్ బెడ్రూమ్కి నమోదైనాయి మా పేర్లు. ఆ నమోదైన పేర్ల వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయల D D municipality Markapuram municipality commissioner గారి పేరు మీద డీడీ చేసి ఇచ్చినాము. ఆ తర్వాత గవర్నమెంట్ మారినది. వైసీపీ నాయకులను అడిగితే మాకు సంబంధం లేదు, మీరు కట్టిన డబ్బులు అన్నారు. ఇప్పుడు ఏమో ఇప్పుడు గత ఎనిమిది సంవత్సరాల తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఒక్కళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. ఈ ఇక్కడ చూస్తే టిడ్కో ఇల్లులన్నీ పూర్తయినాయి, మా పేర్లు ఎవరి కూడా నమోదు లేదు. మేము సుమారు కట్టాము, చాలామంది కట్టాము, ఒకరి పేరు కూడా లేదు. ఏంటంటే అప్పటి నాయకులు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళ పేర్లు వాళ్ళు వేసుకున్నారు వైసీపీ నాయకులు. ఇప్పుడు టీడీపీ హయాం వచ్చింది కాబట్టి మేము కనీసం మా డబ్బులన్నా రీఫండ్ చేయాలా, లేకపోయినా మా టిడ్కోళ్ళన్నా మాకు అప్పచెప్పాలా.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతా ఉంది మీరు?
ఎనిమిది సంవత్సరాలు అయిందండి మేము చే ఇచ్చి కూడా. మున్సిపాలిటీ కమిషనర్ గారి పేరు మీద డీడీ చేసి ఇచ్చాము.
మరి అప్పటి అధికారులను మీరు సంప్రదించలేదా?
అందరికీ సంప్రదించామండి, ప్రతి ఒక్కరికి సంప్రదించాము. అప్పుడు వైసీపీ నాయకులు సంప్రదించినా మీరు మాకే లేదు, టీడీపీ నాయకులకి టీడీపీ హయాంలో ఇచ్చారు కాబట్టి వాళ్ళని అడగండి అన్నారు.
ప్రస్తుత ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా ఈ సమస్య?
ఇంకా ఇవి తీసుకోపోలేదండి మేము. మీరు మీ ద్వారా వెళ్దామని మేము కోరుతున్నాము.